ఒక క్రైస్తవునికి దేవుని వలన దేవుని సన్నిధికి వచ్చినప్పుడు బలం వచ్చేదేంటి? ఎలా వస్తుంది మీకు చెప్పనా? వాక్యము ద్వారా బలం వస్తుంది మనిషికి. వాక్యం అండి ఎంత బలమైనదంటే, ఎంత ఆరోగ్యకర ఆరోగ్యకరమైనటువంటిదంటే, నీ వాక్యము నన్ను బ్రతికించింది అంటాడు కదా దైవచరుడు భక్తుడు. నీ వాక్యము నాకు నెమ్మదినిచ్చింది అన్నాడు కదా. మన మన మానసిక బలహీనతల నుంచి మనల్ని బలపరిచేది దేవుని వాక్యం, ప్రశాంతతనిచ్చేది వాక్యం. ఇంకా చెప్పనా, దేవుని వాక్యం ఎలాంటిదంటే మన యొక్క మూలుగులు, మన మన కీళ్ళు, నరాలు, ఎముకలు, కీళ్లను, మూలుగులను విభజిస్తూ లోపలకు దుసుకొని వెళ్ళిపోయిందంట వాక్యం. మూలుగంటే తెలుసా మీకు? హల్లెలూయా చెప్పగలరా? మూలుగంటే ఎంతమందికి తెలుసు? ఇప్పుడు ఎముకలు ఉంటాయా? తొడెముకలు ఉన్నాయా? చేతుల్లో ఎముకలు ఉన్నాయా? ఆ ఎముకల్లో అదేనండి మనం లాగుతామే, లాగుతాం కదా ఎముకలు. ఆ లోపల మూలుగు ఉంటుంది, నీకు వచ్చింది నల్లగా ఏట మో ఏట ఏట మూలుగుకి. ఆ మూలుగులో బ్లడ్ తయారైద్ది, అక్కడ ఉత్పత్తి అయ్యిద్ది బ్లడ్. అంటే వాక్యం ఎక్కడికి వెళ్తుందంటే బ్లడ్ ఎక్కడైతే ఉత్పత్తి అవుతుందో అక్కడికి వెళ్ళి కూర్చుంటుందంట వాక్యం. స్తోత్రం చెప్పాలి. అంటే ఇప్పుడు బ్లడ్ని శుభ్రం చేయగలిగిన శక్తి వాక్యానికి ఉంది. స్తోత్రం చెప్పాలి. అందులో ఏ పాపము, ఏ దోషము, ఏ నీచమైన క్రియలు లేకుండా. ఎందుకు అనుకున్నారు? ఎలా మనం బ్రతుకుతున్నాం అనుకున్నారు పాపం చేయకుండా? ఏమండి, పాపం చేయకుండా బ్రతకడానికి మనం ఏమన్నా వరాలు పుట్టామనుకున్నారా? కాదు. మనం డైలీ వింటున్న వాక్యం, మనం చదువుతున్న వాక్యం మన మూలుగులలోనికి వెళ్ళి మన బ్లడ్ను శుద్ధి చేస్తుంది. ఎందుకంటే నువ్వు దేవుని మందిరములో ప్రతి వారం వాక్యం విని ప్రతిరోజు వాక్యాన్ని చదవగలిగితే ఆ వాక్యము నిన్ను శుద్ధునిగా చేసి బలవంతునిగా చేస్తుంది. అందుకనే బలం వస్తుంది అన్నాడు. ఒక క్రైస్తవునికి వాక్యము ద్వారా బలము. చూడండి, అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం ఎనిమిదో వాక్యములు ఏముంటుందంటే, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు శక్తి నొందెదరు అంటాడు. చప్పట్లు కొట్టు ఒకసారి. శక్తిమంతులుగా ఉంటాం. అర్థమవుతుందా? ఏమిటి శక్తి అంటే పరిశుద్ధాత్మ శక్తి. ఏం శక్తి? ఆ మీరు దేవుని మందిరములో నివసించినప్పుడు అభిషేకం మీ మీదకి వస్తుంది, పరిశుద్ధాత్మ నింపుదల వస్తుంది. ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి? నేను ఎలా చెప్పాలి?
గొలియాతు చాలా బలవంతుడు కదా, దావీదు చాలా చిన్నవాడు కదా, ఎలా కొట్టాడు? ఊరికినే చిన్న రాయితో కొట్టేశాడు. అయితే బైబిల్లో ఏం రాయబడింది తెలుసా? తనను అభిషేకించినప్పుడు సమూయేలు అతని మీదకి యెహోవా ఆత్మ నాటి నుండి బలముగా దిగి వచ్చెను అని రాయబడి ఉంటుంది. ఆ ఆత్మ శత్రువును జయించే బలం వస్తుంది, నీ శోధన జయించే బలం వస్తుంది. నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకి బలం వస్తుంది. నీ ముందు ఎవడు నిలబడలేడు, అంత అభిషేకం, ఆ బలం వస్తుంది నీకు. మందిరములో నివసించి దేవుని వాక్యం విన్నటువంటి వారు బలవంతులుగా ఉంటారు. ఆ బలం ఎలా వస్తుందంటే వాక్యము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా వస్తుంది. ఇంకో మాట చెప్పనా, బలం ఎలా వస్తుందో? సహవాసం ద్వారా వస్తుంది. నాలుగు కట్టెలు మండుతున్నాయి అనుకోండి, పచ్చి కట్టి పెడితే ఐదో కట్టిన ఏమైంది? ఆరిపోయిద్దా? మండిద్ది కదా. ఇంకొక ఉదాహరణ చెప్పనా, గడ్డి పీసులన్నీ, నార పీసులు ఉంటాయి కదా, పీసులు పీసులన్నీ ఒకదానికొకటి కలిపి చుట్టేసామనుకో, ఏమైంది? దానికి పెద్ద మూక ఇద్ది. ఏనుగునైనా బలం బంధించగలిగిన శక్తి ఆ పీసులకు వస్తాయి. పీసుని ఎడగొట్టు అంటే లేచిపోయింది. నువ్వు పీసుగా ఉన్నంతకాలం సాతానుడు నిన్ను ఆడుకుంటాడు నీ జీవితంతో. సంఘములో నువ్వు ఎప్పుడైతే అంటుకట్టబడతావో, సంఘానికి దూరం అవ్వకుండా నీ నీ నీకు సపోర్టుగా ప్రార్థన, సంఘ ప్రార్థన ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే మందిరములో నివసించు వారు ధన్యులను ఎందుకన్నాడంటే, నీ వెనక ప్రార్థన ఉంది, నీకు ఒక సలహా ఇచ్చే దైవజనులు ఉన్నారు, అర్థమవుతుందా? నిన్ను ఆదరించే సంఘం ఉంది, నిన్ను ధైర్యపరిచే స్నేహితులు ఉన్నారు సంఘములో, ఆత్మీయ స్నేహితులు, సంఘం. ఈ సంఘము, సంఘ సహవాసము ద్వారా నీకు బలము చేకూరుతుంది. నువ్వు కృంగిన ఎప్పుడు లేవనెత్తడానికి. ఇద్దరు కలిసి నడుచుట వలన ఉభయులు ఉభయులు కష్టము వలన మంచి ప్రతిఫలం వస్తుంటాడు. ఇద్దరు కలిసి నడుచుట వలన గొప్ప మంచి మేలు జరుగుతుంది. ఒకడు పడినా ఒకడు లేపును అన్నాడు. వారిద్దరు కలిసి పడుకున్నట్టు వలన వెట్ట కలుగుతుంది, మంట కలుగుతుంది అన్నాడు. నీకు అర్థమవుతుందా? ఆ ఇద్దరు ఇద్దరనే మాట ఎందుకు వచ్చిందంటే సహవాసములో ఉన్న బలం అలాంటిదన్నమాట. సంఘానికి నువ్వు వేరు అవ్వకూడదు, సంఘానికి దూరం అవ్వకూడదు. సంఘములో నువ్వు ఎప్పుడైతే అంటుకట్టబడతావో నువ్వు సాతాను రాజ్యాన్ని కూల్చి వాని తలంపులు కూల్చే శక్తి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అందుకనే మందిరమందు నివసించువారు ధన్యుల ధన్యులు అని బైబిల్ చెబుతుంది.